అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. మిథున రాశి వారికి అద్భుత గడియలు 24, 25, 26 తేదీలలో ఏం జరగబోతుందో చూద్దామండి. మిథున రాశి వారికి ఏం జరగబోతుంది రాబోయే జూన్ 24, 25, 26 తేదీలలో మీ జీవితంలో ఒక సువర్ణ అధ్యాయాన్ని లిఖించడానికి సిద్ధంగా ఉన్నాయి. ఈ 3 రోజులు కేవలం సేమ్ క్యాలెండర్లు మారే అంకెలు కాదు, మీ తలరాతను మార్చే అద్భుతమైన ఘట్టాలు. గత కొన్ని సంవత్సరాలుగా, బహుశా కొన్ని నెలలుగా మీరు పడుతున్న అవస్థలు, అనుభవిస్తున్న అవమానాలు, గుండెల్లో దాచుకున్న బాధలు ఇక చరణగీతం పాడబోతున్నాయి. గ్రహాల సంచారం, దైవిక శక్తి యొక్క అనుగ్రహం మరియు మీకు తెలియక చేసుకున్న పూర్వజన్మ పుణ్యఫలం అన్నీ ఏకమై మిమ్మల్ని ఆశీర్వదించడానికి వస్తున్నాయి. ఈ పవిత్రమైన సమయంలో మీ చెవులకు రెండు అతిపెద్ద ముఖ్యమైన శుభవార్తలు వినబోతున్నారు. అవి మీ జీవితం అనే ఆకాశంలో ఇంద్రధనస్సులా వెలుగులు నింపుతాయి. ఈ అదృష్టవంతమైన 4 రోజులలో మీ జీవితంలో ఒక అద్భుతం జరగబోతుంది. ఒక స్త్రీ రూపంలో సాక్షాత్తు అదృష్ట దేవత మీ గడప తొక్కబోతుంది. ఆమె మీ జీవితంలోకి అడుగుపెట్టి మీకున్న సమస్యలని, చీకటిని పరాలదోలి మీరు కలలో కూడా ఊహించని వెలుగుల వైపు నడిపిస్తుంది. ఆ స్త్రీ మరెవరో కాదు, ఆవిడెవరో కాదు తెలిస్తే మీరు కేవలం ఆశ్చర్యపోవడమే కాదు, ఆనంద బాష్పాలతో మీ హృదయం నిండిపోతుంది. మరి ఈ మిథున రాశి వారికి ఆ 3 రోజులలో వినబోయే ఆ రెండు శుభవార్తలేంటి? వారు ఏ చిన్న పరిహారాలు పాటిస్తే ఈ యోగాన్ని రెట్టింపు చేసుకొని మరిన్ని శుభ ఫలితాలను పొందగలుగుతారు? ఈ విషయాలన్నింటినీ కూడా ఇప్పుడు మనం వివరంగా లోతుగా తెలుసుకుందాం. కాబట్టి ఎక్కడ ఏకాగ్రతను కోల్పోకుండా శ్రద్ధగా ప్రతి వాక్యాన్ని ఆలకించండి. అప్పుడే ఈ విశ్వం మీకు పంపే సందేశాన్ని మీరు పూర్తిగా అర్థం చేసుకోగలుగుతారు. మీ ఇష్టదైవాన్ని తలుచుకుంటూ భగవంతుడి పైన విశ్వాసంతో జయ శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. మిథున రాశి జాతకుల ప్రత్యేకతలు: ఓర్పు, కరుణ, సున్నితత్వం. ఇక మిథున రాశి జాతకుల గురించి మనం ప్రత్యేకంగా మాట్లాడుకుంటే ఈ రాశి వారు రాబోయే 3 రోజులలో ఎంత కష్టపడితే దానికి 100 రెట్ల ఫలితం మీ ఖాతాలో జమ అవ్వబోతుంది. మృగశిర నక్షత్రంలోని 3, 4 పాదాలు, ఆరుద్ర నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు మరియు పునర్వసు నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలకు చెందిన వారు ఈ మిథున రాశి పరిధిలోకి వస్తారు. ఈ నక్షత్ర జాతకులకు ఈ యోగం మరింత బలంగా పనిచేయబోతుంది. మరియు ఈ మిథున రాశి వ్యక్తిత్వం చాలా ప్రత్యేకమైనది. రాశి చక్రంలోనే ఉన్న 12 రాశులకెల్లా అత్యంత ఓర్పు, సహనం మరియు కరుణ కలిగిన వారు ఈ రాశి జాతకులు. వీరి మనస్తత్వం ఎప్పుడు కూడా అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి అనే ఉన్నతమైన ఆశయంతో నిండి ఉంటుంది. చాలా మంచి మనసు, కానీ అంతే సున్నితమైన హృదయం వీరి సొంతం. ఏదైనా చిన్న కష్టం వస్తే చాలు తట్టుకోలేరు, విపరీతంగా భయపడిపోతారు. ఆ కష్టం నాకెందుకు వచ్చింది అని మదన పడిపోతారు. ఒంటరిగా ఒక గదిలోకి వెళ్ళి గంటల తరబడి కుమిలిపోతారు. కానీ అదే సమయంలో నలుగురిలోకి వచ్చినప్పుడు వారి ముఖంలో ఆ బాధను కానీ ఆ కన్నీటి చారలను కానీ ఎవ్వరు కూడా కనిపెట్టలేరు. ఆ బాధను ఒక చిరునవ్వు వెనుక దాసేసి అద్భుతమైన కళ వీరికి తెలుసు. ఎందుకంటే వీరికి జీవితం ఒక పాఠం నేర్పింది. మన బాధలు నలుగురితో చెప్పుకోవడం వల్ల ఉపయోగం శూన్యమని. అలా చెప్పుకుంటే మనం మరింత చులకన అయిపోతాం తప్ప వారికి ఒరిగేది ఏమీ ఉండదని వారికి బాగా తెలుసు. అందుకే తమ జీవితం బండిని తమంతట తామే ముందుకు నెట్టుకుంటూ వెళుతూ ఉంటారు. వీరు పడే కష్టం అంతా కూడా ఇంత కాదు. ఇప్పటి వరకు 100% కష్టపడితే అందులో కేవలం 40% ఫలితం మాత్రమే వారి చేతికి అందింది. మిగిలిన 60% శ్రమ, ఆవేదన, కన్నీళ్లతో బూడిదలో పోసిన పన్నీరులా వృధా అయిపోయిందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే ఇకపై ఆ పరిస్థితి పూర్తిగా మారబోతుంది. ఆ జగద్రక్షకుడైన భగవంతుడి అనుగ్రహం వలన మీరు 100% కష్టపడితే ఖచ్చితంగా 100% లాభం మీ ఖాతాలో ఉంటుంది. ఈ మాటను మీరు బలంగా నమ్మండి. మిథున రాశి వారు తమ కుటుంబం కోసం ప్రాణమైన చేస్తారు. కుటుంబ సభ్యుల సంతోషమే వారి సంతోషం, వారి క్షేమమే మీరి క్షేమం. తమ పిల్లల భవిష్యత్తు గురించి, వారి చదువులు, వారి ఎదుగుదల గురించి నిరంతరం ఆలోచిస్తూ ఉంటారు. దానికోసం ఎంత కష్టపడడానికైనా సరే, ఎన్ని త్యాగాలు చేయడానికైనా వెనకాడరు. తమ తల్లిదండ్రులను కూడా ఎంతో ప్రేమగా, బాధ్యతగా చూసుకుంటారు. అయితే ఇంతటి ఓర్పు, సహనమున్న ఈ రాశివారు ఒకసారి ఆ గుణాలను కోల్పోతే మాత్రం వారిలో కోపం కట్టలు తెంచుకుంటుంది. ఆ సమయంలో వారిని ఆపడం ఎవరి తరం కాదు. ఈ మిథున రాశి వారికి ఉన్న ఒకే ఒక బలహీనత ఏమిటంటే వారి మీద వారికి పూర్తి నమ్మకం ఉండదు. బయట వారిని, కొత్తగా పరిచయమైన వారిని కూడా గుడ్డిగా నమ్మేస్తారు. కానీ వారు తమ సొంత సామర్థ్యాన్ని, తమ శక్తిని తాము నమ్మరు. ఈ ఒక్క కారణం వలనే వీరి జీవితంలో ఎన్నో మంచి అవకాశాలు చేజార్చుకున్నారు, ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొన్నారు. వారు సాధించాలి అనుకున్న లక్ష్యానికి అడుగు దూరంలో ఉండి ఆగిపోయిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. కానీ ప్రియమైన మిథున రాశి జాతకులారా, ఇప్పటి వరకు మీరు పడిన కష్టాలు, ఎదుర్కొన్న అవమానాలు, అనుభవించిన నష్టాలు అన్నీ గతం. రాబోయే ఈ 3 రోజులు మీ జీవితానికి ఒక కొత్త నాంది పలకబోతున్న. ఇన్ని ఇబ్బందులు ఎదురైనా ఒక చిన్న చిరునవ్వుతో, మీకున్న అపారమైన ఓర్పు, సహనాలతో మీరు ముందుకు సాగారు. ఇప్పుడు ఆ భగవంతుడు మీ సహనానికి పరీక్ష ముగించి మీకు విజయాన్ని బహుమతిగా ఇవ్వబోతున్నాడు. మీకున్న కష్టాలన్నీ మంచులా కరిగిపోతాయి. మీ మనసులో ఎన్నడూ లేనంత ప్రశాంతత చోటు చేసుకుంటుంది. అప్పుల ఊబిలో కూరుకుపోయిన వారికి ఆ బాధల నుండి పూర్తిగా విముక్తి లభించే మార్గాలు గోచరిస్తాయి. మీ కలలో కూడా ఊహించని మార్గాల నుండి ధన ప్రవాహం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మీ ఇంట సకల సంపదలు, సిరి సంపదలు వెల్లివిరుస్తాయి. నరదిష్టి నివారణ మరియు పరిహారాలు శుభ ఫలితాల కోసం అందితే మీరు ఒక్క ముఖ్యమైన విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మీకు ఇంత మంచి జరుగుతున్నప్పుడు సహజంగానే నలుగురి దృష్టి మీ మీద పడుతుంది. దీనినే మనం నరదిష్టి లేదా దిష్టి అంటాము. దీని ప్రభావం వలన మీకు తెలియకుండానే బద్ధకం ఆవకించడం, ఏ పని చేయాలన్నా విసుగు అనిపించడం, మనసులో చిరాకు, ఏకాగ్రత లోపించడం వంటివి జరగవచ్చు. ఇలాంటి నరదిష్టి దోషం నుండి బయటపడడానికి ప్రతిరోజు సాయంత్రం పూట ఒక గుప్పెడు కల్లుప్పు తీసుకొని మీ తల చుట్టూ 3 సార్లు తిప్పుకొని ఆ ఉప్పును నీటిలో వేసి కరిగించి బయట పారబోయండి. లేదా మీ కుటుంబ సభ్యుల చేత ఎండ మిరపకాయలతో దిష్టి తీసేసుకోవడం కూడా చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఇలా చేయడం ద్వారా మీపై ఉన్న చెడు శక్తి, నకారాత్మక ప్రభావాలు పూర్తిగా తొలగిపోతాయి. ఆ శివయ్య అనుగ్రహం కోసం ప్రతిరోజు కూడా ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని 108 సార్లు జపిస్తే మీ దారిలో ఉన్న అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. మీ జీవితంలోనే పేరుకుపోయిన సమస్యలన్నీ కూడా పటాపంచలైపోతాయి. ఆర్థికంగా కూడా మీరు ఊహించనంత ఉన్నత స్థాయికి ఎదుగుతారు. మృగశిర, ఆరిద్ర, పునర్వసు నక్షత్ర జాతకులకు ఈ యోగం మరింత బలంగా రెట్టింపు వేగంతో పనిచేస్తుంది. అనుకూలతలు మరియు అప్రమత్తత అవకాశాలను సద్వినియోగం చేసుకోండి. ఈ రాబోయే 3 రోజులు మీ జీవితంలో ఒక పండగలా ఉండబోతున్నాయి. మీరు ఏది పట్టినా కూడా అది బంగారంలా మారబోతుంది. గత కొన్నాళ్ళుగా మంచి ఉద్యోగం కోసం ప్రయత్నించి సరైన అవకాశం రాక నచ్చని ఉద్యోగంలో ఇబ్బంది పడుతున్న వారికి ఇది ఒక సువర్ణ అవకాశం. ఈ 3 రోజులలో మీకు ఖచ్చితంగా కూడా మంచి ఉద్యోగ అవకాశాలు తలుపు తడతాయి. ప్రభుత్వ ఉద్యోగం కోసం ఎదురు చూసిన వారికి ఆ దిశగా ఒక సానుకూల వార్త అందుతుంది. ఒకవేళ ప్రభుత్వ ఉద్యోగం కాకపోయినా మీకు నచ్చిన రంగంలో మంచి జీతంతో కూడిన ఉన్నతమైన ప్రైవేట్ ఉద్యోగం లభించడం ఖాయం. ఇప్పటికే ఉద్యోగంలో ఉన్న వారికి ప్రమోషన్స్, జీతాల పెంపు లేదా అధికారం నుండి ప్రశంసలు వచ్చి శుభవార్తలు అందుతాయి. వ్యాపారస్తులకు నష్టాలు తొలగిపోయి లాభాల బాట పడతారు. వ్యాపారంలో ఉన్న అడ్డంకులు, స్తబ్దత తొలగిపోయి వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా అభివృద్ధి చెందుతుంది. ఈ 3 రోజులలో డబ్బుకు సంబంధించినంత వరకు మీకు తిరుగు ఉండదు. విద్యార్థులు తమ కలలను సాకారం చేసుకునే దిశగా అడుగు వేస్తారు. పరీక్షలలోనే అద్భుతమైన ఫలితాలు సాధించి తల్లిదండ్రులకు, గురువులకు మంచి పేరు తీసుకొస్తారు. ఉన్నత విద్య కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. అయితే ఈ 3 రోజులు మీరు పనిలో అత్యంత బిజీగా గడుపుతారు. ఆ తీరిక లేని పని వల్ల సమయానికి భోజనం చేయడానికి, తగినంత నిద్రపోవడానికి కూడా సమయం దొరకకపోవచ్చు. ఈ అధిక శ్రమ, మానసిక ఒత్తిడి కారణంగా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి ఆరోగ్యం విషయంలో మాత్రం అస్సలు అశ్రద్ధ చేయవద్దు. అనవసరమైన ప్రయాణాలను, వాదనలను తగ్గించుకోండి. మీరు ఏ పని మొదలుపెట్టినా పూర్తి ఏకాగ్రతతో, ప్రణాళికతో చేయండి. అప్పుడే ఆ పని విజయవంతం అవుతుంది. పనులను వాయిదా వేయడం అనే అలవాటును పూర్తిగా మానుకోండి. దానివల్ల మీకే నష్టం జరిగే ప్రమాదం ఉంది. అదృష్ట దేవత మరియు రాజయోగం మహాలక్ష్మి ఆగమనం. ఇక ముందుగా చెప్పుకున్నట్టుగా మీ ఇంట్లో అదృష్టాన్ని తీసుకురాబోయే ఆ దేవత ఎవరో కాదు, సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవి స్వరూపమే. మీ భక్తికి, మీరు పడిన కష్టానికి, మీ నిర్మలమైన మనసుకి ప్రతిఫలంగా ఆ అమ్మవారు, ప్రతిఫలంగా ఆ జగన్మాత మీ ఇంట కొలువు ఉండడానికి ఇస్తుంది. ఈ 4 రోజులు లక్ష్మీదేవి సూక్ష్మ రూపంలో మీ ఇంట్లో సంచరిస్తూ మీకు అష్టైశ్వర్యాలను, సకల సౌభాగ్యాలను ప్రసాదించబోతుంది. కాబట్టి ఈ శుభ సమయంలో మీరు మీ ఇంటిని, మీ పూజ గదిని, మీ పరిసరాలను ఎంతో పరిశుభ్రంగా ఉంచుకోవడం చాలా ముఖ్యం. ఎక్కడైతే శుభ్రత, ప్రశాంతత, సువాసన ఉంటాయో ఆ తల్లి అక్కడే నివసిస్తుంది. మీ ఇంటిని ఒక దేవాలయంలా భావించి ప్రతి మూలను శుభ్రంగా ఉంచుకోండి. ఇంట్లో బూజు, చెత్త చెదారం లేకుండా చూసుకుంటే ఆ తల్లి మీ ఇంట్లోకి ప్రవేశించడానికి ఎలాంటి అడ్డంకి ఉండదు. ఆ కనక మహాలక్ష్మి కరుణా కటాక్షాలు మీకు తప్పకుండా లభిస్తాయి. ఈ 3 రోజులు లక్ష్మీదేవి మీ ఇంట్లో కొలువై ఉండడం వలన మీకు అఖండ రాజయోగం కలుగుతుంది. మీ జీవితంలో ఎన్నో ఊహించని సానుకూల మార్పులు చోటు చేసుకుంటాయి. మీ చిరకాల కోరికలన్నీ కూడా నెరవేరి మీరు ఇప్పటి వరకు చూడనంత ధనాన్ని చూడబోతున్నారు. అందువల్ల ఈ శుభ సమయంలో ప్రతిరోజు ఉదయం సాయంత్రం లక్ష్మీదేవికి దీపారాధన చేయండి. అమ్మవారికి ఎర్రటి పూలు, ముఖ్యంగా గులాబీ పూలు అంటే చాలా ఇష్టం. కాబట్టి ఎర్రటి పూలతో అమ్మవారిని పూజించి అష్టోత్తర శతనామావళి చదివితే ఆమె అనుగ్రహం మీకు సంపూర్ణంగా లభిస్తుంది. మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. డబ్బుకు ఎలాంటి లోటు లేకుండా మీ అవసరాలన్నీ కూడా తీరిపోతాయి. మీ జీవితానికి పట్టి పీడిస్తున్న కష్టాలు, బాధలు, దరిద్రం అన్నీ తొలగిపోతాయి. ఇక మీ అదృష్టాన్ని ఆపడం ఎవరి తరం కాదు. మిథున రాశి వారు దయచేసి ఇంతటి సువర్ణ అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ప్రతి క్షణం, ప్రతి నిమిషాన్ని సద్వినియోగం చేసుకోండి. సంబంధాలు మరియు వివాహ విషయాలు, నూతన ఆనందాలు మీ జీవితంలోనే ఒక కొత్త శకం ప్రారంభం కాబోతుంది. ఇప్పటి వరకు మిమ్మల్ని దూరపెట్టిన వారు, మీతో విభేదించిన బంధువులు, స్నేహితులు కూడా మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు. నిన్ను మీ విలువలు తెలుసుకొని మీ గొప్పతనాన్ని గుర్తించి మళ్ళీ మీ దగ్గరికి చేరుతారు. కాబట్టి ఎవరినైనా మిమ్మల్ని విమర్శించినా, అవమానించినా ఎక్కువగా బాధపడకండి. వాటిని మనసులోకి తీసుకోకండి. జరిగేదంతా మీ మంచిగా జరుగుతుందని బలంగా నమ్మండి. మీ పని మీరు చేసుకుంటూ మౌనంగా ముందుకు వెళ్ళండి. కాలమే వారికి సమాధానం చెప్తుంది. సంతానం కోసం ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న దంపతులకి త్వరలోనే ఆ భాగ్యం కలుగుతుంది. వారి ఇంట పసిపాపల నవ్వులు వినిపించే సమయం ఆసన్నమైంది. పెళ్లి కోసం ప్రయత్నాలు చేస్తున్న యువతి యువకులకు ఈ సంవత్సరంలోని వారి మనసుకు నచ్చిన అతి మంచి సంబంధం కుదిరి తప్పకుండా వివాహం జరుగుతుంది. ఈ రెండు శుభవార్తలు మీ జీవితంలో ఆనందాన్ని, పరిపూర్ణతను నింపుతాయి. ఎలాంటి దిగులు లేకుండా ఆనందంగా, ఉత్సాహంగా ఉండండి. ఎందుకంటే మీ మంచి రోజులు మొదలయ్యాయి. జాగ్రత్తలు మరియు అనుకూలమైన రోజులు మీ నిజమైన మీ 4 రోజులు బయట వారితో, ముఖ్యంగా కొత్త వ్యక్తులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఆచితూచి మాట్లాడడం చాలా అవసరం. ఆనందాన్ని, ఈ విజయాలను అందరితో పంచుకోవద్దు. మిథున రాశి వారు ఇప్పటి వరకు మీరెన్నో కష్టాలను, అవమానాలను, నష్టాలను ఎదుర్కొన్నారు. కష్టం అనే నీడలోనే పెరిగారు. ఇప్పుడు ఆ కష్టాలను తీరిపోయే సమయం వచ్చింది. ఇవన్నీ కూడా ఇప్పటి నుండి మీకు దూరమై మీ జీవితంలో కొన్ని అద్భుతాలు జరిగి అదృష్టం మీ వెంటే నడుస్తుంది. జీవితంలో ఉన్న దరిద్రం, అదృష్టహీనత మొత్తం తొలగిపోయి రాబోయే రోజులలో మీరు ఊహించిన ధనలాభాలను పొందుతారు. మీకు వీలైతే ఈ 4 రోజులలో ఏదో ఒక రోజు మూగజీవులకు ఆహారాన్ని దానం చేయండి. పక్షులకు గింజలు, కుక్కలకు రొట్టెలు, ఆవులకు గడ్డి లేదా పండ్లు పెట్టడం వల్ల మీరు కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. ఈ చిన్న సేవ వల్ల మీ జాతకంలో ఉండే శని ప్రభావం, ఇతర గ్రహ దోషాలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. మీ ఇంట్లో అష్టైశ్వర్యాలు వెల్లివిరుస్తాయి. కుటుంబంలో అందరూ ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో ఉంటారు. కాబట్టి ఇంతటి మంచటి అవకాశాన్ని అస్సలు వదులుకోకండి.
ఈ 3 రోజులు ఎవరితోనూ అనవసరమైన గొడవలకు, బాధలకు దిగకండి. ఎందుకంటే అది మీ శత్రుడిని హరించి మీకు నష్టాన్ని కలిగించండి. అలాగే బయట వారి మాటలని, అలాగే ముఖ్యంగా మిమ్మల్ని చూసి అసూయపడే మాటలు గుడ్డిగా నమ్మకండి. LLLE అనే అక్షరాలతో పేర్లు మొదలయ్యే వారిని కొంచెం జాగ్రత్తగా వ్యవహరించండి. వారిని వల్ల మీకు అందాల్సిన అదృష్టం ఆలస్యమయ్యే ప్రమాదం ఉంది. వారు మీ ఇంట్లో కాదు, బయటి వ్యక్తులే. వారి పట్ల అప్రమత్తంగా ఉండడం శ్రేయస్కరం. శుభదినాలు మరియు అదృష్ట సంఖ్యలు. మార్గం సుగమం. మీకు బుధవారం అత్యంత శుభప్రదమైన రోజుగా ఉండబోతుంది. బుధవారం నాడు మీరు ఏ పని ప్రారంభించినా అది దిగ్విజయంగా పూర్తవుతుంది. ఈ రోజున ముఖ్యమైన నిర్ణయాలు తీసుకొనడం, కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడం లేదా ఏదైనా కొత్త ప్రాజెక్టులు మొదలుపెట్టడం వల్ల అద్భుతమైన ఫలితాలుంటాయి. బుధవారంతో పాటు శుక్రవారం మరియు గురువారం కూడా మీకు అనుకూలమైన రోజులే. శుక్రవారం మీకు కీర్తి ప్రతిష్టలను, ఆరోగ్యాన్ని అందిస్తే, గురువారం మీకు అదృష్టాన్ని, ఆర్థిక అభివృద్ధిని కలిగిస్తుంది. ఈ రోజులలో మీరు చేసే పనులకు దైవానుగ్రహం తోడై అవి విజయవంతమవుతాయి. శనివారం మీకు అంత అనుకూలమైన రోజు కాదు కాబట్టి ఆ రోజున ముఖ్యమైన పనులను, ప్రయాణాలను వాయిదా వేసుకోవడం మంచిది. మూడవ సంఖ్య మీకు అత్యంత అదృష్ట సంఖ్య. ఈ సంఖ్యతో పాటు 5, 7 అంకెలు కూడా మీకు కలిసి వస్తాయి. శక్తివంతమైన పరిహారాలు దైవానుగ్రహం కోసం మిథున రాశివారు తమ జీవితంలో ఎదురయ్యే అడ్డంకులను అధిగమించి ఈ యోగాన్ని సంపూర్ణంగా అనుభవించడానికి కొన్ని శక్తివంతమైన పరిహారాలను పాటించడం చాలా ముఖ్యం. మీరు ప్రతిరోజు ఉదయాన్నే సూర్య భగవానుడికి నమస్కరించి అర్ఘ్యం సమర్పించడం వల్ల మీలో సానుకూల శక్తి పెరుగుతుంది, ఆరోగ్యం మెరుగుపడుతుంది. గాయత్రి మంత్రాన్ని కనీసం 11 సార్లు జపించడం వల్ల మీ మనసు ప్రశాంతంగా ఉండి సరైన నిర్ణయాలు తీసుకునే శక్తి లభిస్తుంది. మిథున రాశికి అధిపతి బుధ భగవానుడు. ఆయనకు ప్రీతికరమైన దైవం శ్రీ మహావిష్ణువు. కాబట్టి మీరు ప్రతిరోజు శ్రీ మహావిష్ణువును ఆరాధించడం చాలా శ్రేయస్కరం. ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత ఓం నమో భగవతే వాసుదేవాయ అనే ద్వాదశాక్షర మంత్రాన్ని 108 సార్లు జపించడం వల్ల మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది, బుద్ధి చురుకుగా పనిచేస్తుంది, మీరు తీసుకునే నిర్ణయాలు సఫలమవుతాయి. వీలున్న వారు ప్రతిరోజు లేదా కనీసం ప్రతి బుధ శనివారాలలో విష్ణు సహస్రనామ పారాయణం చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న సకల దోషాలు తొలగిపోతాయి. మీ మనసులో ఉన్న ఆందోళనలు, భయాలను తొలగిపోయి మానసిక ప్రశాంతత లభించడానికి ఈ పరమేశ్వరుడి ఆరాధన ఎంతో సహాయపడుతుంది. ప్రతిరోజు ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించండి. సోమవారం రోజు శివాలయానికి వెళ్ళి బిల్వపత్రాలతో అభిషేకం చేయించడం వల్ల మీ పూర్వజన్మ కర్మలు కూడా తొలగిపోయి జీవితంలో స్థిరత్వం లభిస్తుంది. ఈ రాశికి ఆకుపచ్చ రంగు చాలా అదృష్టాన్ని ఇస్తుంది. ముఖ్యంగా బుధవారం నాడు లేదా మీరు ఏదైనా ముఖ్యమైన పని మీద బయటకు వెళ్తున్నప్పుడు ఆకుపచ్చ రంగు దుస్తులు ధరించడం లేదా కనీసం ఒక ఆకుపచ్చ రుమాలను మీ దగ్గర ఉంచుకోవడం వల్ల మీకు సానుకూల శక్తి లభించి వెళ్ళిన కార్యం సిద్ధమవుతుంది. ప్రతిరోజు ఉదయం స్నానం చేశాక తులసి కోటకు ప్రదక్షిణ చేసి నమస్కరించుకోండి. తులసి సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం మరియు విష్ణువుకు అత్యంత ప్రీతికరమైనది. ప్రతి బుధవారం తులసి మొక్క దగ్గర ఆవు నెయ్యితో దీపం వెలిగించడం వల్ల మీ కుటుంబంలో సుఖ సంతోషాలు, ఐశ్వర్యం వెల్లివిరుస్తాయి. పేదలకు అవసరమైన వారికి అన్నదానం చేయడం వల్ల మీ పుణ్యఫలం పెరిగి లక్ష్మీదేవి కటాక్షం సంపూర్ణంగా లభిస్తుంది. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి ఎర్రటి పూలతో పూజ చేసి పాయసం లేదా ఏదైనా తీపి పదార్థాన్ని నైవేద్యంగా పెట్టడం వల్ల మీ ఇంట్లో సిరి సంపదలు విరుస్తాయి. రాగి చెంబులో నీళ్ళు నింపి రాత్రి పూట తల దగ్గర ఉంచుకొని ఉదయాన్నే ఏదైనా మొక్క మొదట్లో పోయడం వల్ల మీపై ఉన్న నరదిష్టి, నకారాత్మక శక్తి పూర్తిగా తొలగిపోతుంది. ప్రతి శనివారం శనీశ్వరుడికి నువ్వుల నూనెతో దీపం వెలిగించడం వల్ల శనిగ్రహం యోగుల కలిగే ఇబ్బందులు తొలగుతాయి. గోవులకు సేవ చేయడం, వాటికి అరటి పండ్లు లేదా గడ్డి పెట్టడం వల్ల మీకు సకల దేవతల అనుగ్రహం లభించి అకాల మృత్యు భయాలు తొలగిపోతాయి. మీ ఇంట్లో ఎప్పుడు దైవనామస్మరణ జరుగుతూ ఉండేలా చూసుకోండి. లలిత సహస్రనామం లేదా విష్ణు సహస్రనామ పారాయణ చేయడం వల్ల ఇంట్లో సానుకూల వాతావరణం ఏర్పడి దేవతలు కొలువై ఉంటారు. మీరు ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు మీ కోపాన్ని అదుపులో ఉంచుకోవడం చాలా ముఖ్యం. ప్రశాంతంగా మాట్లాడడం వల్ల మీ సంబంధాలు మెరుగుపడతాయి. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు మీ తల్లిదండ్రుల లేదా మీ జీవిత భాగస్వామి సలహా తీసుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉన్నాయి. ప్రతిరోజు కనీసం 10 నిమిషాల పాటు ధ్యానం చేయడం వల్ల మీ మనసు నిలకడగా ఉంటుంది. అనవసరమైన వాగ్దోళనలు దూరం అవుతాయి. ఈ చిన్న చిన్న పరిహారాలను శ్రద్ధగా, భక్తితో, నమ్మకంతో పాటించడం వల్ల మిథున రాశి వారు తమ జీవితంలో ఎదురయ్యే అన్ని రకాల సవాళ్లను అధిగమించి ఈ అద్భుతమైన యోగాన్ని పరిపూర్ణంగా పొంది విజయం, కీర్తి ప్రతిష్టలతో, సుఖ సంతోషాలతో జీవిస్తారు. మీకు అంతా శుభం జరగాలని, మన కోరికలని నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక మిథున రాశి వారి గురించి, వారికి రాబోయే అదృష్టం గురించి వివరంగా తెలుసుకున్నారు కదా. ఈ మాటల్లో మీలో ఒక సానుకూల శక్తిని నింపినట్లయితే దయచేసి భగవంతుడిపై విశ్వాసంతో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ సమాచారం బంధుమిత్రులకు కూడా ఉపయోగపడుతుంది అనుకుంటే వారితో పంచుకునే వారికి సర్వేజన సుఖినో.